గోచరిస్తున్నాయి. పైగా నీ యందు ఉంటూ నీ వల్ల పెరుగుతూ వెళుతున్నటువంటి దేవతలు నిన్నే స్తుతిస్తూ ఉండడం కూడా నాకు గోచరిస్తున్నది సుమా. వేత్తారమక్షరం వేద్యం ధర్మగోప్తారమీశ్వరం, సమస్త లోకరూపుడవు, సమస్త దేవాది రూపుడువు అయినటువంటి నువ్వు ధర్మగోప్తవని నాకు తెలుస్తున్నది. ధర్మగోప్త అంటే ధర్మరక్షకుడు అని అర్థం. పైగా ధర్మములు అనగా విశ్వ నియమములు అని అర్థం. సూర్యుడు తూర్పున ఉదయించును, అదేవిధంగా వర్షాకాలంలో వర్షం పడును, వేసవికాలంలో వేడిగా ఉండును, ఇవన్నీ కూడా ధర్మములు. ఇవి ఎవరో ఏర్పరిచినవి కావు, ఇవి ప్రకృతిలో ఉన్నాయి. అవి ఏర్పరిచిన వాడు భగవానుడు. యతో ధర్మాని ధారయన్ అని విష్ణు సూక్తం ఇదే చెప్తోంది. అందుకే ధర్మగోప్తారమీశ్వరం అంటే విశ్వ నియమములను నడిపేవాడివిగా నేను తెలుసుకుంటూ ఉన్నాను. పైగా నీ యొక్క అద్భుతమైన ఈ అనంత రూపాన్ని చూస్తూ భయపడిపోతూ ఉన్నారు దేవతలు కూడా. ఎందుకంటే మన ముందు ఒక మహాద్భుతం కనబడితే తప్పకుండా ఒక భయం కలుగుతుంది. ఆ భయం అద్భుతాన్ని చూసినప్పుడు కలిగినటువంటి ఆశ్చర్యం వల్ల కలిగేటువంటి భయం. ఇదే భయము భక్తి అంటారు. అలాంటి భయము భక్తితో దేవతలను స్తుతిస్తున్నారు. నువ్వు నాకు చూపునిచ్చేవి కనుక నేను చూడగలిగాను, కానీ లేకపోతే నేను చూడగలనా? చూపునిచ్చుట అంటే ఒకానొక యోగస్థితినిచ్చావు నువ్వు నాకు. కానీ ఇంకా నా జీవభావం పూర్తిగా పోలేదు గనక నువ్విచ్చిన చూపుతో చూడగలుగుతున్నాను, ఆనందిస్తున్నాను. అదే సమయంలో భయం కూడా వేస్తున్నది నీ అనంతమైన అద్భుత రూపాన్ని చూస్తూ. త్వమింద్రోగ్నిర్యమశ్చైవా నిరుతిర్వరుణో మరత్, నువ్వే ఇంద్రుడవు, నువ్వే అగ్నివి, నువ్వే యముడవు, నువ్వే సర్వదిక్పాలక స్వరూపుడవు. ఈ స్తోత్రమంతా చాలా అద్భుతమైనది. ఈ స్తోత్రం ద్వారా మనకు జ్ఞానాన్ని చూపిస్తున్నాడు. భగవంతుణ్ణి ఏదో పరిమితంగా చూడడం కాదు, అపరిమితుడని తెలుసుకో, ఆద్యంతరహితుడని తెలుసుకో, సర్వము ఆయనే అని తెలుసుకో. ఇదే విశ్వరూప సందర్శన యోగం అనే ఒక జ్ఞానం. అందుకని విశ్వరూపమనగా అదొక మిరాకిల్ కాదు, ఒక అద్భుతంగా కనిపించడం మహిమ కాదు, అది సత్యదర్శనం. విశ్వరూప దర్శనం అనగా సత్యదర్శనం, ఉన్నది గుర్తించుట, సర్వాన్ని ఒకే సమయంలో ఒకే చోట చూడగలగడం విశ్వరూప సందర్శనం అంటే. ఒక మానవుడు తన చూపుతో ఒక చోటును మాత్రమే చూడగలడు, ఒక కాలాన్ని మాత్రమే చూడగలడు, పరిమితమైన ప్రపంచాన్ని చూడగలడు. కానీ ఒకే సమయంలో సర్వ సమయాల్ని చూడడం, ఒకే ప్రాంతంలో సర్వ ప్రాంతాల్ని చూడడం, సర్వజీవుల్ని ఒకటిగా చూడడం అన్నది అదే విశ్వరూప సందర్శనం. అలాంటి దృష్టి సామాన్యంగా సాధ్యం కాదు గనక భగవాన్ అనుగ్రహంతో వచ్చిన చూపుతోనే సాధ్యమవుతున్నది. ఎప్పుడైతే ఈ విధంగా పరమాత్మను స్తుతించాడో అప్పుడు పరమాత్మ స్వామి అనుగ్రహించి తన యొక్క సామాన్య రూపాన్ని మళ్ళీ ప్రదర్శించాడు. అంటే యథాతథంగా మామూలుగా గణపతి రూపంతో గోచరించాడు, మామూలు నేత్రాన్ని ఇచ్చాడు. అప్పుడు మళ్ళీ అప్పుడు వివరిస్తున్నాడు, ఎవరైతే ఈ నా విశ్వరూపముని గ్రహించి తెలుసుకుని ఉపాసన చేస్తారో మద్భక్తుడవుతాడో వాడు తరించుతున్నాడు. అందుకే తరించడానికి క్లుప్తంగా సాధనా మార్గంలో ఒక్క మాట చెప్తున్నాను విను అంటున్నాడు. మద్భక్తో మత్పరః సర్వసంగహీనో మదర్థకృత్ నిష్క్రోధ సర్వభూతేషు సమో మామేతి భూభుజ. ఈ శ్లోకం ఒక్కడు గుర్తుపెట్టుకున్నా ప్రపంచంలో అందరికీ పనికొచ్చే విశ్వజనీన సందేశాన్ని, ఒక యూనివర్సల్ మెసేజ్ ఇస్తున్నాడు ఇక్కడ గణపతి. భగవంతుని ఆశ్రయించి ప్రేమతో ఆయన యందే దృష్టి నిలుపుట, అదేవిధంగా ఇతర సంపర్కములు విడిచిపెట్టుట, అంటే ఇతర ఆసాదులు విడిచిపెట్టుట, చేసే ప్రతికర్మ కూడా మదర్థకృత్ భగవదర్థముగా చేయుట, అవి చేస్తూ నిష్క్రోధ సర్వభూతేషు. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఏ ప్రాణికోటి పట్ల కూడా వైరాది భావాలు ఉండకూడదు. అంటే శత్రుత్వము, ద్వేషము ఇత్యాది భావాలు ఉండరాదు, క్రోధాది భావాలు ఉండరాదు, ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే సర్వము పరమాత్మ అయినప్పుడు ఎవరి యందు ఆగ్రహించినా పరమాత్మ యందు ఆగ్రహించినట్లు. అందుకు ఇది ముఖ్యమైన అంశం, నిష్క్రోధ సర్వభూతేషు. ఈ వాక్యాన్ని కానీ మనం బోధించగలిగితే, బాల్యం నుంచి చెప్పగలిగినట్లయితే ఒక అద్భుతమైన సమాజం ఏర్పడుతుంది, హింస లేని సమాజం ఏర్పడుతుంది, పరస్పర ప్రేమపూర్వకమైన సమాజం ఏర్పడుతుంది. అందుకే అధ్యాత్మ విద్య ద్వారానే ఒక సామరస్య సమన్వయ సమాజాన్ని మనం ఏర్పరచగలం. మతం వేరు, ఆధ్యాత్మిక జ్ఞానం వేరు. మతాల కడుపులో ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది, అది మనం అందించాలి, బాహ్య స్వరూపం కాదు. ఒక్కొక్క మతంలో ఒక్కొక్క సంప్రదాయం, ఒక్కొక్క కట్టుబొట్టు ఉంటాయి, కానీ హృదయం తెలుసుకోవాలి. హృదయం చూస్తే ఇది. అందుకు సర్వము భగవంతుడే అని తెలుసుకుని ఆయన యందు భక్తి కలిగి చేసిన ప్రతికర్మ భగవదర్పణ బుద్ధితో చేయగలుగుతూ సర్వభూతముల ఎల్లా ప్రేమ బుద్ధి కలిగి ద్వేషబుద్ధి విడిచిపెట్టినటువంటి వాడు నన్ను పొందుతున్నాడు అని వివరించి.